ఆదికవి నన్నయ్య యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ గ్రూప్ ని యథావిధిగా కొనసాగించాలని బుధవారం నాడు యూనివర్సిటీ రిజిస్ట్రార్ కెవి స్వామి గారికి వినతి పత్రం ఇచ్చి అడ్మిషన్స్ ఆపుతూ ఇచ్చిన ఉత్తర్వుల్ని దగ్ధం చేసిన విద్యార్థి, యువజన, దళిత ప్రజా సంఘాలు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎన్ రాజా, పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ కిరణ్ కుమార్, డివైఎఫ్ఐ జిల్లా కన్వీనర్ వి రాంబాబు, దళిత సంఘం నాయకులు కోరుకొండ చిరంజీవి, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి జువ్వల రాంబాబు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి చీకట్ల వెంకటేశ్వరరావు, ఎస్సీ ఎస్టీ సంఘాల నాయకులు విపి వేణుగోపాల్, ఎన్ వెంకటరత్నం రాజు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు జె సత్యబాబు, పీడీఎస్యు విజృంభణ రాష్ట్ర కార్యదర్శి కె సతీష్, ఉమ్మడి జిల్లా కార్యదర్శి శ్రీకాంత్, రాజ్యాంగ పరిరక్షణ సమితి కన్వీనర్ మేకల లక్ష్మీపతిరావు యూనివర్సిటీ రిజిస్ట్రార్ గారితో మాట్లాడారు. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో రాజమండ్రి క్యాంపస్లో పొలిటికల్ సైన్స్ విభాగంలో ఈ విద్యా సంవత్సరం ప్రవేశాలు నిలిపివేస్తూ యూనివర్సిటీ యాజమాన్యం తీసుకున్న ఏకపక్ష ధోరణి అని, ఈ నిర్ణయం వల్ల విద్యార్థులు ఇబ్బంది పడతారని, తక్షణమే విశ్వవిద్యాలయ యాజమాన్యం యథావిధిగా ఈ గ్రూపును కొనసాగించాలని డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గం తరపు నుంచి ముందుగా మీ అందరికీ ఉద్యమ అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. దాదాపు నన్నయ్య యూనివర్సిటీ పరిధిలో పొలిటికల్ సైన్స్ అనే గ్రూపు చాలా కాలంగా కొనసాగుతూ ఉంది. కానీ ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ గారు కానీ, ఇక్కడ ఉన్న రిజిస్ట్రార్ గారు కానీ ఒక ప్రత్యేకమైనటువంటి స్పెషల్ ఇంట్రెస్ట్ తో ఈ గ్రూప్ తీసేయాలని చెప్పి ఈరోజు తీసుకొచ్చారు. అంటే దీనివల్ల విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది. అంతేకాకుండా దేశంలో ఎక్కడ ఏ యూనివర్సిటీలో కూడా లేనటువంటి ఆంక్షలన్నీ కూడా ఈ నన్నయ్య యూనివర్సిటీలో తీసుకొస్తా ఉన్నారు. అంటే ఎటువంటి నార్మ్స్ కూడా పాటించడం లేదు. దాదాపు యూనివర్సిటీలో పై అధికారులు కానీ, అక్కడ ఉన్నటువంటి చైర్పర్సన్లు కానీ ఎవరో కూడా దీనికి సంబంధించి ఎవరో ఎటువంటి ఆర్డర్స్ కూడా లేకుండా ఓన్లీ ఒక ఫోన్ కాల్లో మాత్రమే విన్నాము, మేము కొనసాగించాము, మేము చేశాము అని చెప్పి కట్టే కొట్టే తెచ్చే అని లెక్కల్లో మాట్లాడుతా ఉన్నారు ఈరోజు. అంటే ఇది దాదాపు ఇది సమంజసం కాదు. ఇప్పటికే విద్యార్థులు, మేధావులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి పొలిటికల్ సైన్స్ అనే గ్రూపు దేశానికి దశ దశని కూడా మార్చబోతుంది. ఈ దేశానికి పట్టుకొమ్మలుగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో ఇంత దుర్మార్గమైనటువంటి హేయమైన చర్యని ఈరోజు తీసుకొస్తా ఉన్నారు. ఇప్పటికే మొత్తం దేశంలో గాని రాష్ట్రంలో గాని హిందూ మతోన్మాద కేంద్రాలుగా ఆర్ఎస్ఎస్ భావజాలంతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వైస్ ఛాన్సలర్ గా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు నియమించుకుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఇవన్నీ మానుకోవాలి. లేని పక్షంలో విద్యార్థి, యువజన, మేధా వర్గాలు, దళిత ప్రజా సంఘాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఉద్యమాన్ని ఇప్పటితో ఆఫ్ చేసేది లేదు. ఈ పొలిటికల్ సైన్స్ అనే గ్రూప్ ని యథావిధిగా కొనసాగించకపోతే కనుక ఖచ్చితంగా దీని మీద దశల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి ఉద్యమాలు, యువజన, దళిత ప్రజా సంఘాలతో కలుపుకుని, అవసరమైతే కలిసి వచ్చే ప్రతిపక్ష పార్టీలు అన్ని కూడా కలుపుకుని మొత్తం పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. ఎస్ కిరణ్ కుమార్, పీడీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
వర్ధిల్లాలి విద్యార్థి యువజన దళిత సంఘాల ఐక్యత.
ఒక రెండు నిమిషాలు.